హలో హాయ్ అండి. ఇవాళ సండే కదా, మనం పచ్చని పంట పొలాల దగ్గర అయితే వచ్చేస్తున్నాము. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా నా వెనకాల అంతా బాగా వరి మల్లు అయితే వేశారండి. చూడండి ఎంత పచ్చగా ఉందో కదా, అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో. మరి చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఇక్కడికి వస్తే ఇంటికి వెళ్ళాలని అనిపించదండి. చూస్తున్నారు కదా ఎంత హాయిగా ఉందో, చుట్టూ పచ్చదనం, రకరకాల తోటలన్నీ అయితే పెట్టామండి. చూస్తున్నారు కదా, చూడండి.
ఇవి చామంతి పువ్వులండి. చూసారు కదా, ఒక రెండు వరుసల్లో అయితే పెట్టాము. ఇవి ఎల్లో చామంతి. ఇంకా మనకి ఇక్కడ నారు కలర్స్ ఉండేటటువంటి నారు అయితే దొరకదండి. కొంచెం మదనపల్లి సైడు అలా వెళ్ళి తెచ్చుకోవాలి. ఈసారి చూద్దామనేసి ఒక కలర్ మాత్రమే పెట్టాము. చాలా బాగా వచ్చాయి. రేటు కూడా బాగుందండి చామంతి పూల రేటు. చూస్తున్నారు కదా. ఈ పువ్వులు అయితే సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి నీట్గా, లేదంటే మొగ్గలు కూడా వచ్చేస్తాయండి. ఒక్కొక్కసారి కొమ్మలు కూడా అలాగే పువ్వుతో పాటు వచ్చేస్తాయి. ఆ కొమ్మలన్నీ విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల కత్తెర తీసుకొని బాగా నీట్గా ఫ్లవర్స్ మాత్రమే కాడలు వరకు మనకి ఎంత కావాలంటే అంత కాడ వరకు కట్ చేసుకోవాలి. చాలా సున్నితంగా ఉంటాయండి ఈ పువ్వులు కానీ ఈ చెట్లు కానీ. ఈ చామంతి పూలు చాలా సున్నితంగా ఉంటాయి. ఆహా, నాకైతే కడుపు నిండిపోయిందండి ఈ చెట్లు చూసి. అంత బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంకా కలర్స్ అన్నీ పెట్టుంటే బాగుండేది. ఆ నెక్స్ట్ ఇయర్కి ట్రై చేస్తామండి. ఇవి కనకాంబరం మొక్కలండి. చాలా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి ఫ్లవర్స్ అన్నీ కూడా. నాకైతే పూలు కోసేసి నేను అలసిపోయాను. కాసేపు ఇలాగా కూర్చొని తర్వాత మళ్ళీ పూలు కోసే కార్యక్రమం స్టార్ట్ చేస్తానండి. ఎంత హాయిగా ఉందో ఇలా కూర్చొని పూలు కోస్తుంటే. చాలా ఎంజాయ్ చేస్తాను నేనైతే ఇక్కడికి వస్తే.
తోట చుట్టూ బంతి పూలు ఎందుకు పెడతారా అని చాలామంది అయితే అడుగుతూ ఉంటారండి. తోట చుట్టూ కలర్స్ ఉన్నటువంటి బంతి పూలు పెట్టడం వల్ల తోట బాగా ఉండి కాపు వచ్చినప్పుడు అంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. దిష్టి అనేది తగలకుండా అండి, అంటే చూసేవాళ్ళు టమాటా తోటనే కాకుండా సైడ్లో ఉన్నటువంటి ఆ ఫ్లవర్స్ మీద చూస్తారు కదండి, అలా అన్నమాట. అంటే వాళ్ళ చూపు అనేది ఫ్లవర్స్ మీద పడి తోట మీద దిష్టి అనేది లేకుండా ఉంటుంది. అందువల్ల సైడ్లో ఇలాగా బంతిపూల చెట్లు అలా చుట్టూ బీరకాయలు, వంకాయలు, చిక్కుడు, గోరు చిక్కుడు ఇలా చుట్టూ పెడతామన్నమాట. ఏమంటే మనకి టమోటాతో పాటు ఇంట్లోకి వాడుకోవడానికి కూరగాయలు కూడా అవసరం కదండి, అన్నీ పండించలేం కదా. కాబట్టి స్థలం తక్కువగా ఉన్న వాళ్ళు ఇలా తోట చుట్టూ అయితే కావలసినట్టు ఇంటికి కావలసినటువంటి కూరగాయలు కూడా ఇలా చుట్టూ పెట్టేసుకుంటారు. అవి కూడా వాళ్ళకు వంటకయ్యి మళ్ళీ మిగిలిన మిగిలిన కూరగాయలన్నీ కూడా అమ్మేస్తారనమాట సంతలకి అలా బజార్లకి తీసుకెళ్ళి. ఇక చూడండి, ఇవి అనపకాయలు అనమాట. ఇప్పుడు మనం అనపకాయల తోట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మామిడి చెట్లల్లో అయితే ఈ అనపకాయల తోట అయితే వేసామండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఈసారి ఈ అనపకాయలు చాలా బాగా వచ్చాయండి. మంచి రేటు కూడా అయితే ఉంది. హోల్సేల్ రేటే కిలో ఎనభై రూపాయల దాకా పలుకుతూ ఉందండి. ఏమంటే ఇప్పుడు మంచు పడుతుంది కదండి, ఈ మంచు వల్ల కొద్దిగా బూజు అలా వచ్చి కొంచెం రోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మందులు బాగా కొట్టాల్సి ఉంటుందండి, ఈ పూత పోకుండా. ఇలా చూడండి, ఇలా పురుగు వస్తుందన్నమాట ఈ పూతకి. ఇలా పురుగు పట్టకుండా ఇక మందులైతే కొట్టాల్సిందే. రేటుతో పాటు ఈ తోటను కూడా కాపాడుకోవడం చాలా కష్టం అండి. కొంచెం ఖర్చు ఎక్కువే వస్తుంది కానీ పంటని చాలా బాగా కాపాడుకుంటే తప్ప మనకి కాయలు చేతికి రావండి. ఈ పంట చూడండి, అనపకాయలు. యాక్చువల్గా అయితే అంతర్గత పంటలు అని అంటారండి. ఇలా మామిడి తోటలు, ఇలా తోటల్లో పంటలు అంటే కూరగాయలు పండించడం వల్ల మనకి తక్కువ పంట పొలంలోనే ఎక్కువ పంటలు పండించి ఎక్కువ లాభాలు కూడా పొందవచ్చండి. వీటిని అంతర్గత పంటలు అని అంటారు. మరి మీకు కూడా అవకాశం ఉంటే ఇలా తోటల్లో చూడండి, అవి వంకాయలు, నెక్స్ట్ వచ్చి పువ్వులు, ఇలా అన్నమాట.
చూస్తున్నారు కదా, ఎలాగూ మనం ఆ తోటలు ఉన్నప్పుడు ఆ చెట్ల మధ్య క్లీన్ చేయాల్సి పని ఉంటుంది. అదేదో ఈ పంటలే ఇలా వేసామనుకోండి, తరచూ ఇలా దున్నించడం, వాటిని క్లీన్ చేయడం, గడ్డి తీయడం, మందులు కొట్టడం వల్ల ఒకసారికి ఎక్కువ పంటలు కూడా మనం పండించవచ్చండి. చూడండి, ఇంకా ఇవైతే వంకాయ చెట్లు అండి. ఇక్కడ చూడండి, ఇందులో అయితే ఈ చామంతి పువ్వులండి చాలా బాగా వచ్చాయి. బంతి పువ్వులు చామంతి కలిపి పెట్టారు అండి. మామిడి పూత అయితే వచ్చింది, చూస్తున్నారు కదా, అప్పుడే మామిడి పూత స్టార్ట్ అయ్యింది. ఇది గుడిసె అన్నమాట. మనం కోసినటువంటి కూరగాయలు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, ఇలా ఇక్కడ పెట్టేసుకొని మొత్తం ప్యాక్ చేస్తారు. చూడండి, ఇలా టమోటా తోట చుట్టూ ఇలా బంతి పూలు అయితే పెడతారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పెద్ద వంకాయ ఉంది. ఇలా వంకాయ ఉంది కదండి, ఇలాంటి కాయల్ని ఇలాగే వదిలేస్తారనమాట. ఇది విత్తనాల కోసం అండి. చెట్లోనే బాగా ఎల్లోగా పండి తర్వాత విత్తనాలు ఎండబెట్టి వాటిని నారులాగా వేస్తారండి. అలా ఒక రెండు మూడు కాయలు వదిలిపెట్టేస్తాము. మొన్ననే కోత కోసామండి. చూడండి, ఈ టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, వీటి మధ్యలో టమాటా తోట అండి. ఇలా పంట పొలాల్లో వరి మడికైతే యూరియా అయితే చల్లుతున్నారు. పంటల కోసం చాలా కష్టపడాలండి.
వీటిని మేము పరిక్కాయలు అని అంటామండి. మరి మీ సైడ్ ఏమంటారో ఒకసారి చూసి కామెంట్ చేయండి. ఈ పళ్ళు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పరిక్కాయల్లో మాగిన పళ్ళు అయితే చాలా స్వీట్గా ఉంటాయి. కొద్దిగా దోరవి అయితే కొంచెం పుల్లగా ఉంటాయండి, లేతవంటే ఇంకా వగరుగా ఉంటాయి. చూసారు కదా, ఈ మాగిన పళ్ళని మాత్రం కోసుకుంటున్నాను. అసలు ఈ చెట్లో చాలా ముళ్ళు ఉంటాయండి, చెట్టు మొత్తం ముళ్ళే. అసలు ఒక్కొక్క పళ్ళు పళ్ళు పెరకాలంటే కనీసం ఒక్కొక్క ముళ్ళు గుచ్చుకోవాల్సిందేనండి, అలా ఉంటాయి. అయినా సరే వీటిని కోసి తినకుండా అయితే ఉండలేము, అంత ఇష్టం నాకు ఇవి పరికాయలు అనమాట. వీటిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే కోసేస్తున్నాను. మరి మా వారికి కూడా ఈ పరికాయలు, నెక్స్ట్ వచ్చి రేణిగాయలు, నేరేడుకాయలు అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడున్నా సరే మా పొలం చుట్టూ వదలము, కోసేసి మరీ తినేస్తూ ఉంటామన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో అసలు, చెట్టు మొత్తం అండి ఫుల్లు, ఎక్కడే కానీ ఒక కొమ్మ కూడా గ్యాప్ లేకుండా మొత్తం పళ్ళు కాసేసాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అసలు మామూలుగా కింద కొంచెం క్లీన్ చేసేసుకున్నామంటే గడ్డి అలా ఏం లేకుండా కింద ఒక క్లాత్ వేసేసి తర్వాత కట్టెతో పైన కొట్టామనుకోండి, మొత్తం ఆ క్లాత్ పైన పడతాయి అన్నమాట మాగిన పళ్ళన్నీ. మామూలుగా అయితే ముళ్ళు గుచ్చుకోకుండా చెట్టులో పళ్ళు అన్నీ బాగా పండిపోయిన తర్వాత అలాగే ఒరుపుతారండి ఆ పళ్ళన్నీ. ఇక ఇది సొరకాయ చెట్టు అండి. ఇంకా ఇది కొత్తిమీర అన్నమాట. ఈ కొత్తిమీర చూడండి, ఆల్రెడీ రెండు కోతలు అయిందండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Bye.